కోరిన కోర్కెలు తీర్చే బోలా శంకరుడు పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన శివరాత్రి వేడుకలకు శైవ క్షేత్రాలు సిద్ధమయ్యాయి. శనివారం ఉదయం నుండి పుణ్యగిరి కొండపైకి భక్తులు వేలాదిగా తరలివచ్చి శివుణ్ణి దర్శించుకుని పూజలు నిర్వహించుకున్నారు.
ఆ పరమశివుని దర్శించుకోవాలంటే ఆ స్వామి అనుమతి లేనిదే పుణ్యగిరి దర్శనం కాదు అంటారు ఈ ప్రాంతవాసులు. శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నారు. ప్రతి ఏటా పుణ్యగిరి శివరాత్రి పర్వదినం శోభాయమానంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఆలయ ధర్మకర్తలు దక్షిణ కాశీగా పేరుగాంచిన పుణ్యగిరికి దాదాపు 7000 సంవత్సరాల చరిత్ర ఉందని తెలుపుతుంటారు. పాండవులు వనవాసం పూర్తి చేసిన తరువాత అజ్ఞాతవాసం ఈ ప్రాంతంలోనే చేశారని, సాక్షాత్తు ఆ పరమశివుడు కొలువైన పుణ్యగిరిలో నిత్యం పూజలు ఆచరించేవారు పురాణ గాథలు చెబుతుంటారు. శివరాత్రి రోజు జాగారాలు చేసి పుణ్యగిరిని దర్శిస్తే కైలాస మోక్ష ప్రాప్తి కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. కార్తీక మాసం నెల రోజులతో పాటు శివరాత్రికి 15 రోజులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పుణ్యగిరిలో పాండవులు పూజించిన నాటి శివలింగం గర్భగుడి కింద ఉంటుంది.